సార్ నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నాకు ఏమి ఇవ్వలేదు సార్. నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే నేను గవర్నమెంట్కు వ్యతిరేకం కాదు సార్. మా వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది సార్, తను సెవెన్ మంత్స్, నాకు ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు మొట్టమొదటిసారి ప్రెగ్నెంట్ అవకాశం వచ్చింది సార్. ఎన్ని డాక్టర్లకు తిరుగుతా నేను వచ్చానో నాకు తెలుసు. లక్షలు ఖర్చు పెట్టి నేను ఇది పెట్టాను సార్. ఇది పెట్టి కూడా రీసెంట్గా పెట్టాను నేను, ఏదో ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ కూడా కాలేదు.
చెప్పు చెప్పు.
నాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చి ఇప్పుడు కుల్లగొడతారంటే ఇన్ని లక్షలు పెట్టుబడి పెట్టి నాకు ఎలా ఉంటుంది సార్? ఒకసారి ఆలోచించండి సార్. దయచేసి నమస్కారం చేస్తున్నాను సార్. నాకు కొద్ది టైం ఇవ్వండి. టైం ఇస్తే నేనే తీసేస్తాను సార్. నాకు అసలు గవర్నమెంట్కి వ్యతిరేకంగా నేను ఏ పని కూడా చేయను సార్. నేను ఇక్కడ ఏది చేయట్లేదు, మంచి భోజనాలు సప్లై చేస్తున్నాను తప్పించి నేను ఏమి చేయట్లేదు సార్. నేను నేను భోజనాలు సప్లై చేస్తున్నాను. నేను నేను ఏదో ఇక్కడ ఫ్రాడ్ చేసి అది చేసి ఏది కూడా చేయట్లేదు సార్. నేను ప్లీజ్ సార్, దయచేసి నాకు అవకాశం.
మిషన్లు కోటి రూపాయల మిషన్లు లోపల ఉన్నాయి. ఏం సార్ ఇది అన్యాయం? ఇంత ఘోరం ఎందుకు చేస్తారు? టైం కూడా ఇస్తలేరు సార్. తీస్తున్నాము, తీస్తున్నా కూడా లోపల చేస్తున్నారు సార్.
నోటీసులు రాలేవా మీకు ఇంతవరకు?
నోటీసులు లేవు, ఏం లేవు సార్. ఏం ఇవ్వకుండా ఏం సార్ ఇదంతా ఘోరం?
ఓ మీ ఓనర్లకి ఓనర్లకి నోటీసులు ఇచ్చామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
ఎవరు చెప్పారు సార్? ఎవరు ఎవరు ఇయ్యలేదు సార్. ఎవరు నోటీస్ ఇచ్చింది లేదు, ఏం లేదు. నిన్న వచ్చి చెప్పిర్రు, నిన్న వచ్చి చెప్పగానే మేము ఖాళీ చేస్తూనే ఉన్నాం సార్. మిషన్లు పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి, తీసుకుంటున్నాం. తీసుకుంటేనే కూడా కూలగొట్టేట సార్. ఒక గంట టైం ఇస్తే అయిపోతుంది కదా సార్. ఒక గంట టైం ఇస్తే అయిపోతుంది కదా సార్. అంతగానో అన్యాయం చేయొద్దు కదా సార్. చూడు మొత్తం మిషన్ మొత్తం పడిపోయింది, మొత్తం మొత్తం ఖరాబ్ అయిపోయింది, చూడ చూడ అయిపోయింది.
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓట్లేసినాం నాయన, నువ్వు ఉండాలి బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు. అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు. అమాయకుడు నా కొడుకు, రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క రెండేళ్ళు టైం అడుగుతున్నాం, ఐదేళ్లకి ఇప్పుడు నీళ్ళు పోసుకుందయ్యా నా కోడలు. నీ గుడక తెలుసు అన్న, వంశం అంటే ఏంది అనేది, పిల్లలు అంటే ఏంది అనేది. మేము ఎంత కష్టం.